హాయ్ అండి, welcome back to Uma silk 9866 అండి. అందరు ఎలా ఉన్నారండి? బాగున్నారా? నేనైతే బాగున్నాను, మీరందరూ కూడా బాగున్నారని నేను అనుకుంటున్నానండి. ఈరోజైతే మరో కొత్త వీడియోతో మీ ముందుకైతే వచ్చానండి. ఈరోజైతే మంచి క్యాట్లాగ్ శారీ అయితే మీకు చూపిస్తాను. బట్ వీడియోలోకి వెళ్ళే ముందైతే స్మాల్ రిక్వెస్ట్ అండి, ఎవరైనా మన ఛానల్ని కొత్తగా చూసే వాళ్ళైతే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకున్న వాళ్ళైతే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే పక్కనే ఉన్న బెల్ ఐకన్ కూడా నొక్కండి, ఎందుకంటే నేను ఎలాంటి వీడియోస్ పెట్టినా షార్ట్స్ పెట్టినా కూడా అయితే మీకు నోటిఫికేషన్ అయితే వస్తుందండి. అలాగే వీడియోని కూడా ఎక్కడ స్కిప్ చేయకుండా అయితే చూడండి ఫ్రెండ్స్, ఓకేనా? వీడియోలోకి అయితే వెళ్ళిపోదామా. మంచి ఫ్యాన్సీ కట్ వర్క్ శారీస్లో అయితే ఈ రోజు అయితే నేను మీకు శారీస్ అయితే చూపిస్తున్నాను. శారీస్ ఎలా ఉన్నాయని చెప్పేసి అయితే కామెంట్ బాక్స్లో తప్పకుండా కామెంట్ అయితే పెట్టండి ఫ్రెండ్స్, ఓకేనా? వీడియోలోకి అయితే వెళ్ళిపోదామా. ఎంత బాగున్నాయంటే శారీస్ వచ్చేసి అయితే సూపర్గా ఉన్నాయండి. న్యూ ట్రెండింగ్ శారీస్ అండి ఇవి. ఎంత బాగున్నాయో శారీస్. ప్యూర్ విస్కో జార్జెట్లో అండి ఇవి శారీస్ వచ్చేసి అయితే మనకి ప్యూర్ విస్కో జార్జెట్ శారీ అండి. ఫ్యాబ్రిక్ మాత్రం సూపర్గా ఉంటుందండి, చాలా చాలా బాగుంటుంది. ఫ్యాన్సీ వేర్ శారీస్ మేడం ఇవన్నీ కూడా మనకి. ఇలా శారీ అంతా కూడా కట్ వర్క్ అయితే వస్తుంది, స్టోన్ వర్క్ కట్ వర్క్ అయితే వస్తుంది. చాలా బాగుంటుందండి శారీ వచ్చేసి అయితే. ఇలా stone work cut work pure visco జార్జెట్లో మనకి శారీలో టోటల్గా ఇదంతా ప్రింట్ కాదండి, మనకు వచ్చేసి అయితే శారీలో వచ్చేసి అయితే జరీ వీవింగ్ అండి. టోటల్గా జరీ వీవింగ్ శారీ. చాలా చాలా స్మూత్గా అయితే ఉంటుందండి. శారీ వచ్చేసి అయితే చాలా చాలా స్మూత్గా ఉంటుంది, సూపర్గా ఉంటుంది. డిజైనర్ పీసెస్ అండి ఇవన్నీ కూడా మనకి మంచి డిజైనర్ పీసెస్, చాలా బాగుంటుంది. టోటల్గా శారీ అంతా కూడా మనకి ఇలా జరీ వీవింగ్ అయితే ఉంటుందండి. సాఫ్ట్గా ఉంటుంది మేడం శారీ వచ్చేసి కూడా మనకి సాఫ్ట్గా ఉంటుందండి. జరీ అనేది ఎక్కడ కూడా మనకి గుచ్చుకోకుండా సాఫ్ట్గా ఉంటుంది. ప్యూర్ విస్కోల్ అయితే వస్తుంది. ఇలా మనకి శారీ టోటల్గా బార్డర్ అయితే వస్తుంది, కట్ వర్క్ బార్డర్ అయితే వస్తుంది. చూడండి ఎంత బాగుందో బార్డర్ కూడా చాలా నీట్గా ఉంది. దీంట్లో వచ్చేసి మనకి అన్ని లైట్ కలర్ చార్ట్ అయితే వచ్చిందండి, సూపర్గా ఉంది. మనకి బ్లౌజ్ అయితే మనకి కాంట్రాస్ట్ బ్లౌజ్ అయితే వచ్చిందండి. ఇలాంటి ఈ శారీస్కి అన్నిటి కూడా మనకి కాంట్రాస్ట్ బ్లౌజ్ అయితే వచ్చింది. లైట్ లావెండర్ కలర్ కాంబినేషన్ కి పర్పుల్ కలర్ కాంబినేషన్ బ్లౌజ్ అండి. ఈ బ్లౌజ్ మాత్రం చాలా హెవీగా వచ్చింది, చాలా బాగుందండి. కాంట్రాస్ట్ అయితే ఎంత బాగా ఇచ్చారో చూడండి. శారీకి వచ్చేసి అయితే సూపర్ గా ఉందండి, ఎంత బాగుందో చూడండి. ఓకేనా, చాలా చాలా బాగుందండి. మంచి పార్టీ వేరు ఫ్యాన్సీ అండి. ఈవినింగ్ ఫంక్షన్స్కి అయితే ఈ శారీస్ అయితే సూపర్గా ఉంటాయండి, హ్యాపీగా బుక్ చేసేసుకోవచ్చు. బట్ డిజైనర్ పీసెస్ మేడం ఇవన్నీ కూడా మనకి designer pieces, showroom designer pieces. ఎంత బాగుంటాయో చూడండి శారీ వచ్చేసి అయితే, ఓకేనా. బట్ కాస్ట్ వచ్చేసి కూడా మనకి చాలా రీజనబుల్ ప్రైస్లో అండి, చాలా చాలా రీజనబుల్ ప్రైస్. టోటల్ జరీ వీవింగ్లో కట్ వర్క్లో అయితే వచ్చింది కాబట్టి చాలా చాలా రీజనబుల్ ప్రైస్లో అండి, సూపర్గా ఉంటుంది. Just 1150 free shipping all over India అండి. 1150 free shipping all over India. Colour chart కూడా మీకు అన్ని కలర్ చార్ట్ అయితే చూపిస్తున్నాను, కావాల్సిన వాళ్ళు ఫాస్ట్గా బుక్ చేసేసుకోండి. నెంబర్ అయితే పిన్ చేసేస్తాను, ఎవరికైతే ఇంట్రెస్ట్ ఉన్నారో వాళ్ళు నెంబర్కి అయితే కాంటాక్ట్ అవ్వండి ఫ్రెండ్స్, ఓకేనా. బట్ ప్రతి ఒక్క కలర్ చార్ట్ కూడా సూపర్గా ఉన్నాయండి ఇందులో. శారీ మాత్రం ఇదివా శారీ కలర్ చార్ట్స్ మాత్రం సూపర్గా ఉన్నాయండి. Light sea green colour combination అండి. Next one colour light sea green colour combination. ఇలా ఎంత బాగుంది చూడండి శారీ. కలర్ చార్ట్ అయితే చూడండి, సింపుల్గా ఎంత నీట్గా ఎంత బాగుందంటే శారీ వచ్చేసి అయితే చాలా బాగుంది. Light sea green colour combination అండి. ఈ కలర్ వచ్చేసి అయితే లైట్ సీ గ్రీన్ కలర్ కాంబినేషన్కి కాంట్రాస్ట్ మంచి రామా గ్రీన్ కలర్ కాంబినేషన్ బ్లౌజ్ అండి. బ్లౌజ్ వచ్చేసి అయితే మంచి రామా గ్రీన్ కలర్ బ్లౌజ్ అయితే వచ్చింది. సూపర్గా ఉందండి. ఇదైతే second one colour. Next third one కలర్కి అయితే మనకి లైట్ పీచ్ కలర్ కాంబినేషన్ అండి. కలర్ చార్ట్ మాత్రం ఎక్సలెంట్గా ఇచ్చారండి. ఆల్ కలర్ కాంబినేషన్స్ కూడా చాలా చాలా బాగున్నాయండి. టోటల్గా మనకి సిల్వర్ జరీ వీవింగ్ అయితే ఉందండి. కట్ వర్క్ అయితే వస్తుంది శారీలో అయితే, మంచి కట్ వర్క్ సిల్వర్ జరీ అయితే వస్తుంది. ప్యూర్ విస్కో జార్జెట్లో శారీ అండి ఇవి. చాలా చాలా బాగుంటుంది. కాంట్రాస్ట్ బ్లౌజ్ వచ్చేసి అయితే ఇలా మనకి ఈ కలర్ అయితే వచ్చింది చూడండి. డార్క్ కలర్ కాంబినేషన్ ఎంత బాగుంది చూడండి. కలర్ కాంబినేషన్ వచ్చేసి అయితే సూపర్గా ఉంది మేడం. ఇలా జస్ట్ 1150 ఫ్రీ షిప్పింగ్ అండి. బ్లౌజ్ అయితే మనకి స్టోన్ వర్క్ టోటల్గా చాలా చాలా నీట్గా ఉందండి. బ్లౌజ్ కూడా చాలా నీట్గా ఉంది. చాలా గ్రాండ్ లుకింగ్లో అయితే ఉంది madam. Just 1150 free shipping all over India అండి. చాలా బాగున్నాయండి, ఎక్సలెంట్గా ఉందండి. నెక్స్ట్ వన్ కలర్ చార్ట్ వచ్చేసి అయితే మనకి light lemon yellow light colour combination అండి. ఇది కూడా చూడండి ఎంత బాగుందో శారీ వచ్చేసి అయితే సూపర్గా ఉన్నాయండి. ఇవి మాత్రం చాలా చాలా రన్నింగ్లో ఉన్న స్టాక్ అండి. బట్ మీరు ఎక్కడ షోరూంలో చూసినా కూడా ఇవి అయితే ఫుల్ రన్నింగ్లో ఉన్న శారీస్ మేడం. సూపర్గా ఉన్నాయండి. హ్యాపీగా బుక్ చేసేసుకోవచ్చు. మంచి పార్టీ వేర్ అయితే లుకింగ్ అయితే ఉంటుంది. సూపర్గా ఉంటుంది. కాంట్రాస్ట్ బ్లౌజ్ అయితే మనకు కాఫీ కలర్ అయితే వచ్చింది చూడండి. Contrast blouse coffee colour, light lemon yellow colour combination కి కాంట్రాస్ట్ బ్లౌజ్ వచ్చేసి అయితే కాఫీ కలర్ కాంబినేషన్ సూపర్గా ఉందండి. నెక్స్ట్ వన్ కలర్ వచ్చేసి అయితే మనకి లైట్ పిస్తా గ్రీన్ అండి. లైట్ పిస్తా గ్రీన్ కలర్ కాంబినేషన్ ఇది కూడా చాలా బాగుందండి. టోటల్ గా మనకి పేస్టల్ కలర్స్ అండి. ఇవన్నీ కూడా మనకి పేస్టల్ కలర్స్ లో అయితే వచ్చాయండి. చాలా బాగుందండి నిజంగా. కావలసిన వాళ్ళైతే ఫాస్ట్ గా బుక్ చేసేసుకోండి. సూపర్ గా ఉందండి స్టాక్ వచ్చేసి అయితే. Mehndi green colour combination, dark mehndi green colour combination అండి. Blouse super contrast colour, contrast colours అయితే చూడండి ఎంత బాగున్నాయి. లైట్ సీ గ్రీన్, సారీ అండి, ఓకేనా, పిస్తా గ్రీన్ అండి. చాలా బాగుంది colour. Just 1150 free shipping అండి. 1150 free shipping all over India. ఎంత బాగుందో శారీ చూడండి. కావలసిన వాళ్ళైతే ఫాస్ట్గా బుక్ చేసేసుకోండి. Next one colour pink colour combination అండి. మంచి పింక్ కలర్ కాంబినేషన్. ఇలా చూడండి ఎంత బాగుందో. పింక్ కలర్ కాంబినేషన్కి మంచి magenta pink colour combination blouse అయితే వచ్చిందండి. చాలా బాగుంది, ఎక్సలెంట్గా ఉంది మేడం. ఇందులో వచ్చేసి అయితే మనకి కలర్ చార్ట్ వచ్చేసి అయితే 6 కలర్ చార్ట్ అయితే వచ్చేయండి. 6 కలర్ చార్ట్ కూడా సూపర్గా ఉన్నాయండి. హ్యాపీగా బుక్ చేసేసుకోవచ్చు. మంచి డిజైనర్ పీసెస్ ఇవన్నీ కూడా మనకి డిజైనర్ పీసెస్ చాలా బాగున్నాయండి. ఓకేనా, చూసారు కదా 6 కలర్ చార్ట్ కూడా సూపర్గా ఉన్నాయి మేడం. మీకు ఏది కావాలనుకున్నా కూడా నెంబర్ అయితే పిన్ చేసేస్తాను, నెంబర్కి అయితే కాంటాక్ట్ అవ్వండి. Just 1150 free shipping. Fabric వచ్చేసి అయితే సూపర్గా ఉంటుందండి. సాఫ్ట్గా మంచి డిజైనర్ పీస్.
ఓకేనా? ఓకే ఫ్రెండ్స్, వీడియో కనుక నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకున్న వాళ్ళు సబ్స్క్రైబ్ చేసుకోండి. తప్పకుండా కామెంట్ బాక్స్లో అయితే కామెంట్ పెట్టేయండి. Thank you అండి, thank you for watching అండి. బాయ్.